హాయ్ అండి, ఈరోజు నేను మా మమ్మీ కలిసి ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నారా? మేమైతే ఇంట్లో చాలా అంటే చాలా బోర్ కొట్టేస్తుంది అని బయటకైతే వెళ్ళాము. అండ్ అక్కడనే దగ్గరలో గ్రోసరీస్ పోయాయని షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. నిజంగా ఇక్కడ ఉన్న జూడియో అండ్ స్టార్ ఇందులో మనకి దొరకనంటివి ఏముండవు. పోంగ పోంగనే మనకు ఫ్రూట్ సెక్షన్ ఉంటుంది. నిజంగా ఫ్రూట్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుండే. చూడ్డానికి అంత బాగున్నాయా, ఇంటికి కట్ చేసుకుని తినేవారికి ఒకటి ఖరాబ్ అయ్యే ఉండే. మొత్తానికి టైం పాస్కి వచ్చినందుకు థౌజండ్ రూపీస్ బిల్ అయితే అయ్యింది. మమ్మీ మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను, వాడి పని వాడు చేసుకుంటుండు. అండ్ ఇక్కడైతే మొత్తానికి మాకు బిల్లింగ్ అయితే అయిపోయింది. బయటకైతే వచ్చాం. బయటకు వచ్చినాక ఇంకేమన్నా తిందామా అంటే మాకు ముందే panipuri బండి కనబడింది. panipuri బండి కనబడ్డాక ఆగుతామా, వెళ్ళి panipuri కూడా తినేసాం. ఇంటికి వచ్చేసరికి ఫుల్ ఆకలిగా ఉండే. వచ్చిన వెంటనే మామిడికాయలు కట్ చేసుకొని తిన్నాము. అందులో ఒక మామిడికాయ అయితే ఖరాబ్ అయిపోయింది. మొత్తానికి ఇంకో మామిడికాయ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఎందుకో ఆ ఫ్రూట్స్ ఉన్నప్పుడు తినబుద్ధి కాదు, కానీ అయిపోయాంగా తినబుద్ధి అయితే. మీరేమంటారు?